గ్రామదేవత కొవ్వూరమ్మ తల్లికి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు మొక్కుబడి తీర్చుకున్నారు. కొవ్వూరు పట్టణంలో గోదావరి గట్టు వద్ద ఉన్న కొవ్వూరమ్మ గుడి వద్ద శుక్రవారం ఎమ్మెల్యే నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కొవ్వూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నుంచి ముప్పై మూడు వేల నాలుగు వందల అరవై ఆరు ఓట్ల మెజార్టీతో గెలుపొందారని తెలిపారు. ఇక కొవ్వూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత మొట్టమొదటిగా కొవ్వూరు పట్టణంలో కొవ్వూరమ్మ తల్లి ఆశీస్సుల కోసం దేవాలయానికి వచ్చి మొక్కుకున్నారని, ఆ రోజు నుంచి కూటమికి చెందిన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు వెన్నంటే ఉండి విజయాన్ని చేకూర్చారని తెలియజేశారు. నియోజకవర్గంలోని ప్రతి వార్డు, గ్రామం అభివృద్ధి చేయడానికి కృషి చేస్తారని, కూటమి నాయకులు, కార్యకర్తలతో సోదరభావంగా ఉంటూ కలసిమెలిసి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతామన్నారు. నియోజకవర్గంలో ఉన్న సమస్యలపై ఎప్పుడైనా నేరుగా కలవచ్చని, సమస్యల పరిష్కారానికి తగు చర్యలు తీసుకుంటామని, రానున్న పుష్కర పుష్కరాలకు పక్కా ప్రణాళికతో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో మద్దిపట్ల శివరామకృష్ణ, జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, కంటమణి రామకృష్ణ, దాయన రామకృష్ణ, మద్దుల సత్యనారాయణ, బోడపాటి ముత్యాలరావు, కె రామచంద్రరావు, డేగల రాము, నయన పరమేశ్వరరావు, పిల్లల మర్రి మురళీకృష్ణ, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మొట్టమొదటిసారిగా చంద్రబాబు గారు ఉమ్మడి అభ్యర్థిగా ఎమ్మెల్యే టికెట్ ఇక్కడ కన్ఫర్మ్ చేసిన తర్వాత మొదటిసారిగా గ్రామ దేవత అయినటువంటి మన కొవ్వూరమ్మ తల్లి యొక్క ఆశీస్సులతోటి ప్రారంభించినటువంటి యొక్క ప్రచారం కానీ ఒక మంచి కార్యక్రమం కానీ అమ్మవారి యొక్క సన్నిధి నుంచి ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులతోటి కొవ్వూరు నియోజకవర్గం కనీ వెరిగినటువంటి రీతిలో భారీ మెజార్టీతోటి ఉమ్మడి అభ్యర్థిగా నన్ను బీజేపీ నాయకులు కార్యకర్తలు కానీ, జనసేన నాయకులు కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కానీ ఒక కుటుంబ సభ్యుడిగా అందరూ కూడా నాకు నూటికి నూరు శాతం సపోర్టుగా నిలబడి అమ్మవారి యొక్క దీవెనతోటి ఆశీస్సులతోటి వాళ్ళ బ్రహ్మాండంగా పనిచేశారు. అందరూ కూడా రేయింబౌళ్ళు కూడా రాత్రులు పగలు ఎండను కూడా లెక్క చేయకోకుండా అందరూ కూడా కష్టపడిన అక్కడ ఫలితమే ఇవాళ కొవ్వూరు నియోజకవర్గంలో ముప్పై నాలుగు వేలు దాదాపుగా ముప్పై నాలుగు వేలతో మెజార్టీతోటి ఇవాళ గెలుపొందిన పరిస్థితి జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఏదైతే అమ్మవారి ఆశీస్సులతోటి ఇక్కడ మనం విజయాన్ని సాధించామో అదే అమ్మవారి యొక్క ఆశీస్సులతోటి వచ్చి అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని ఆ అమ్మవారి యొక్క సెలవుతోటి ఈ యొక్క నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళటంలో కానీ, పట్టణాన్ని అభివృద్ధి సంక్షేమంలో ముందుకు తీసుకెళ్ళటంలో కానీ ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ రాబోయేటువంటి పుష్కరాల సందర్భం కూడా కొవ్వూరు నియోజకవర్గానికి మనకున్నటువంటి యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులతోటి పుష్కరాలు కూడా ఇక్కడ విజయవంతం చేసుకుని భక్తులు కానీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళేలాగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని, రాబోయేటువంటి రోజుల్లో ఈ నియోజకవర్గం ఎప్పుడు కూడా నాయకులు కార్యకర్తలు ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆనందంతో ఉండి వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఎప్పుడూ కూడా అన్ని వేళలా ప్రజలందరూ ఎప్పుడు కూడా ఈ యొక్క సమాజం కోసం, నియోజకవర్గం కోసం పనిచేసేలాగా నాయకులకి, కార్యకర్తలకి నాకు కూడా స్ఫూర్తినిచ్చి, ధైర్యాన్ని ఇచ్చి, మంచి శక్తినిచ్చి ముందుకెళ్లేలాగా అమ్మవారు ఆశీస్సులు ఉండాలని చెప్పని అమ్మవారిని మరొక్కసారి కోరుకుంటూ, నాయకులకి కార్యకర్తలకు అభినందనలు తెలియజేసుకుంటూ, ఇక నుంచి మనం పార్టీలకు అతీతంగా ఎవరో కూడా ఎటువంటి రాగ ద్వేషాలకు, ఎటువంటి ఎటువంటి ఒత్తిళ్లు కానీ ఎటువంటి లేకుండా ప్రజలందరికీ కూడా చేరువగా ఉండి అందరికీ కూడా న్యాయం చేసి ప్రజలందరికీ కూడా మనం సర్వీస్ చేసి అందరికీ కూడా ప్రజల యొక్క మన్నలు పొందేలాగా నాయకులు కార్యకర్తలు ఉండాలని చెప్పని కోరుకుంటూ, ఎవరికే కష్టమున్నా, ఎవరి ఇబ్బంది అన్నా నా దృష్టిలో పెట్టినా లేక ఉన్న నాయకుల దృష్టిలో పెట్టినా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరినీ కలుపుకొని అన్నాదమ్ముల్లాగా మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒక ఇంటిలో అన్నాదమ్ముల్లాగా కలిసి వెళ్తూ మన నియోజకవర్గాన్ని, మన పట్టణాన్ని, మన వార్డుల్ని, మన యొక్క ప్రతి పల్లిని కూడా మనం అభివృద్ధి పదంలో ముందుకెళ్లి ప్రజలకు సర్వీస్ చేసే విధంగా అందరూ కూడా సహకరించాలని చెప్పిన నాయకుల్ని, కార్యకర్తలతో పాటు ఆ అమ్మవారిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. Thank you, thank you, thank you.